అంధకాసురుడనే రాక్షసుడు బ్రహ్మను గురించి తపస్సు చేసి అనేక వరాలు పొందుతాడు. వరగర్వంతో అతడు ఒకసారి పార్వతీదేవిని కామించాడు. శివుడు భూలోకానికి వెళ్ళిన వేళను కనిపెట్టి అంధకాసురుడు పార్వతి దగ్గరికి వెళ్ళి తన దుష్ట చింతను వ్యక్తం చేశాడు. అది చూసి వాకిట కాపాలా కాసే నంది ఆ అసురునితో యుద్ధానికి తలపడ్డాడు. ఇంతలో శివుడు వచ్చి అంధకాసురుని హతమార్చాడు. ఈ సందర్భంలో నంది తనకు చేసిన సాయానికి మెచ్చి శివుడు అతనిని ఏదైనా వరం కోరుకోమంటాడు. అప్పుడు నంది ఇలా కోరుకున్నాడు. స్వామి, మహర్షి అయిన శిలాదుని పొలములో ఆది వృషభ రూపాన అతనికి నేను దొరికిన రోజు శ్రావణమాసం అమావాస్య తిథి. ఆనాడు వృషభ పూజ చేసే భక్తుల కోరికలు నెరవేరునట్లు అనుగ్రహించండి అన్నాడు. శివుడు తదాస్తు అన్నాడు. అప్పటి నుంచి శ్రావణ అమావాస్య నాడు గో వృషభ పూజ వాడుకైంది. అయితే ఇదే రోజున పోలాంబ వ్రతాచరణను ఎక్కువ మంది చేస్తారు. శ్రావణ అమావాస్య పోలాంబ వ్రతం. పోలాంబ వ్రతంలో పూజలు అందుకునే పోలేరమ్మ సంతానం లేని వారికి సంతానం ఇచ్చే దేవతగా ఉంది. శ్రావణ అమావాస్య పోలాంబ వ్రతం. పోలాంబ వ్రతంలో పూజలు అందుకునే పోలేరమ్మ సంతానం లేని వారికి సంతానం ఇచ్చే దేవతగా ఉంది. పోలాంబ వ్రత పూజలో పోలాంబ విగ్రహాన్ని దేనిని పెట్టరు. పోలాంబ స్థానంలో పిలకలతో నిండి ఉన్న కందగొడుగును ఉంచుతారు. దీనిని పోలకమ్మ అంటారు. పోలకమ్మకు పసుపు కుంకుమలు పెడతారు. పసుపు కొమ్ము కట్టిన తోరాన్ని ఒకదానిని పోలకమ్మకు కడతారు. ఆ తోరాన్ని పిల్లల మెడలో కూడా కడతారు. ఆ పోలకమ్మ తోరాన్ని ఈ విధంగా కట్టడం వల్ల పిల్లలకు అకాల మృత్యువు భయం ఉండదని శాస్త్రవచనం. పోలకమ్మ తోరానికి పోలేరమ్మ పుస్తి అనే పేరు కూడా ఉంది. ఆ రోజు పశుపూజ చేస్తారు. మట్టితో ఎద్దు బొమ్మలు చేస్తారు. వాటికి శుద్ధరాయి పూస్తారు. ఇతర అలంకారాలు చేస్తారు. అప్పుడు వానిని ఒక పీట మీద ఉంచి మామూలుగా పూజ చేస్తారు. ఆనాటి ఆహారములో బాపర పోలి అనే వంటకం ముఖ్యంగా ఉంటుంది. వాటిని మెత్తటి పిండితో చేస్తారు. నడుమ నడుమ చిల్లులు ఉంటాయి. ఆవిరి మీద వండుతారు. తినేటప్పుడు వాటిని పంచదారలో కలిపిన పాలల్లో ముంచుకుంటారు. సాయంకాలం మునిమాపు వేళ బ్రాహ్మణునికి భోజనం పెట్టి దక్షిణ ఇస్తారు. పూజానంతరం కొన్ని పచ్చి బియ్యము గింజలు ఎద్దుల మీద చల్లుతూ సంతోషపూర్వకంగా మళ్ళీ సంవత్సరం రావాల్సిందిగా ఎద్దులను కోరుతారు. ఈ తంతు అంతా స్త్రీలే చేస్తారు. పశువుల పండుగకు ఇది రూపాంతరంగా చెప్పవచ్చు. ఈ పండుగ ప్రధాన ఉద్దేశం పశువుల్ని గౌరవించడం, పశువుల క్షేమాన్ని కోరడానికి చేస్తారు.